నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మనము చికెన్ తింటుంటాం. చికెన్లో బ్రాయిలర్ చికెన్ తినటం వల్ల ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. నాటుకోడే తినాలని లేదు. బ్రాయిలర్ చికెను చాలా పౌష్టికాహారాన్ని కలిగి ఉంటుంది. ఈ బ్రాయిలర్ చికెన్ వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటి ప్రయోజనం, ఇది కండపుష్టికి ఉపయోగపడుతుంది. దీంట్లో మాంసకృతులు అధికంగా ఉంటాయి. పిల్లలు ఎత్తు పెరగటానికి, కండపుష్టికి, అలాగే వ్యాయామం చేసే వాళ్ళకి దేహదారుఢ్యాన్ని కాపాడుకోవాలన్నా, క్రీడాకారులకు కండపుష్టికి ఈ మాంసకృతులు ఉపయోగపడతాయి. 2, ఎవరైనా ఒత్తిడికి గురి, కుంగుబాటు, మానసిక సమస్యలు, దిగులు, టెన్షను, యాంగ్జైటీ లాంటి మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి దీంట్లో ట్రిప్టోఫేన్ అనే ఒక అమైనో ఆమ్లం ఉంటుంది. అది సెరోటోనిన్ అనే ఒక హార్మోన్గా మార్చబడి ఈ సెరోటోనిన్ను గాఢమైన నిద్ర వచ్చేటట్టు చేస్తుంది. మానసిక సమస్యలు నివారించటానికి, మానసిక సమస్యలకు కొన్ని రకాల మందులు మానసిక వైద్యుడి దగ్గర తీసుకుంటున్న వాళ్ళు బ్రాయిలర్ చికెన్ తింటే దానివల్ల ప్రయోజనం ఉంది. 3, ఎముకలు బ్రాయిలర్ చికెన్లో చాలా మృదువుగా ఉంటాయి, నవిలేసేయచ్చు. దానివల్ల లభించే కాల్షియం వల్ల వృద్ధాప్యంలో వచ్చే ఎముక పెళుసుదనం పోతుంది. గర్భిణీ స్త్రీ, బాలింతలకు కూడా గర్భములో ఉండే శిశువు యొక్క ఎదుగుదల, శిశువు ఎముక పెరుగుదలకు కూడా దోహదపడుతుంది. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, మెడ నొప్పి లాంటి ఈ నొప్పులు కూడా నివారిస్తుంది. 4, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తంలో హోమోసిస్టిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ హోమోసిస్టిన్ ఎవరికైతే రక్తంలో ఎక్కువ ఉంటుందో వాళ్ళకి గుండెపోటు, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది బ్రాయిలర్ చికెన్ తింటే రక్తంలో ఉండే హోమోసిస్టిన్ యొక్క పరిమాణము తగ్గి గుండెపోటు రాకుండా, హార్ట్ అటాక్ రాకుండా నివారిస్తుంది. 5, దీంట్లో ఫాస్ఫరస్ ఉంటుంది. ఫాస్ఫరస్ ఎముక యొక్క ఆరోగ్యాన్ని, దంతాలు, పాలదంతాలు ఊడిపోయి శాశ్వత దంతాలు రావటానికి, దంతక్షయము నివారించటానికి, పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు రాకుండా కాపాడటానికి ఫాస్ఫరస్, కాల్షియం కూడా ఉపయోగపడతాయి.
ఈ ఫాస్ఫరస్ వల్ల మూత్రపిండము, కాలేయము, మెదడు, వెన్నుపాము, నరాల యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. మెదడులో అక్కడి నుంచి విడుదలైన సంకేతాలు, సిగ్నల్స్ త్వరితగతిన వెన్నుపాము ద్వారా, నరాల ద్వారా కండరాలకు చేరాలంటే ఫాస్ఫరస్ అనేది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. 6, దీంట్లో సెలీనియం అనే పదార్థం ఉంటుంది ఈ చికెన్లో. సెలీనియము థైరాయిడ్ గ్రంథి యొక్క పనితీరును మెరుగుపరుస్తుంది. మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారంలో ఉండే థైరాయిడ్ గ్రంథి ఆశించిన రీతిలో థైరాక్సిన్ అనే హార్మోన్ ఉత్పత్తి చేయనప్పుడు మనిషి బరువు పెరిగిపోతాడు. శరీరంలో జీవరసాయన క్రియలన్నీ నెమ్మదిగా జరుగుతాయి. మైండ్, మెదడు యొక్క పనితీరు కూడా మందకొడిగా ఉంటుంది, మలబద్ధకం ఉంటుంది. ఇది రక్తంలో T3, T4, TSH అనే పరీక్ష చేస్తే థైరాయిడ్ లోపించినప్పుడు TSH పెరుగుతుంది, T3, T4 తగ్గుతుంది. ఆ థైరాయిడ్ లోపము రాకుండా ఈ సెలీనియం అనేది చికెన్ తినేవాళ్ళు కాపాడి థైరాయిడ్ గ్రంథి సమపాళలో థైరాక్సిన్ హార్మోన్ ఉత్పత్తి అయ్యేలా ప్రేరేపించబడుతుంది. 7, నరాల పటుత్వం. అరిచేతులు, అరికాళ్ళు మంటలు లేకుండా, తిమ్మిర్లు లేకుండా ఈ చికెన్లో పైరిడాక్సిన్, విటమిన్ B6 అధికంగా ఉంటుంది. దాని ప్రభావం వల్ల నరాల పనితీరు బాగా పనిచేస్తాయి. అరిచేతులు, అరికాళ్ళ మంటలు నివారించబడతాయి. 8, దీంట్లో ఉండే పోషక విలువలు, ఖనిజ లవణాలు, విటమిన్ల ప్రభావం వల్ల క్యాన్సర్ను నివారించే గుణం ఉంది. 9, దీంట్లో విటమిన్ ఏ ఉంటుంది. ఈ విటమిన్ ఏ ఉండటం వల్ల కంటి చూపుని మెరుగుపరుస్తుంది, రేజీకటి రాకుండా కాపాడుతుంది. 10, ఈ దీంట్లో ఉండే విటమిన్లు చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతూ ముఖం కళగా ఉండి మొటిమలు రాకుండా, చర్మం మీద గుల్లలు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా చర్మ సౌందర్యాన్ని కాపాడుతూ చర్మం మీద ముడతలు రాకుండా చర్మము కళగా ఉండే విధంగా ఆకర్షణీయంగా ఉండేదిగా కాపాడుతుంది.
10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన బ్రాయిలర్ చికెన్ కనీసం వారానికి 3 సార్లన్నా తినటం మంచిది. పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, వృద్ధులు అందరూ కూడా దీన్ని వినియోగించడం మంచిది. అయితే బ్రాయిలర్ చికెన్ వాడేటప్పుడు ఉడకబెట్టిన కూర తినండి. నూనెలో ముంచిన రోస్టు, ఫ్రై వినియోగించటం ద్వారా దీనిలో బ్రాయిలర్ చికెన్లో ఉండే పోషక విలువలు, ఖనిజ లవణాలు, విటమిన్లు అన్నీ కూడా పూర్తిగా నశించిపోతాయి. చివరికి నూనెలో రోస్టు, ఫ్రై చేస్తే నాలుకని తృప్తిపరుస్తుంది, రుచి మాత్రమే మిగులుతుంది. ఈ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు, ఔషధ గుణాలు మనకి సంక్రమించవు. అందుచేత ఉడకబెట్టిన బ్రాయిలర్ చికెన్నే వాడండి, రోస్టు, ఫ్రై వద్దు.